కేసులో 10 మంది వీఐపీలపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఎఫ్ఐఆర్లో కీలక విషయాలు పొందుపరిచారు. ఇద్దరు అమ్మాయిలతో పాటు 9 మందిపై కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది. వ్యాపారవేత్తలు గజ్జల వివేకానంద్, అబ్బాస్, కేదార్, సందీప్లు సెలబ్రిటీ శ్వేతతో పాటు లిసీ, నీల్ పైన కూడా కేసు నమోదైనట్లు తెలుస్తోంది. అలాగే డ్రగ్స్ సేవించిన నిర్భయతో పాటు రఘుచరణ్ పైన పోలీసులు కేసు నమోదు చేశారు. అబ్బాస్ దగ్గర వివేకానంద డ్రగ్స్ కొనుగోలు చేసి తన స్నేహితులతో పార్టీ చేసుకున్నట్లు తేలింది. వీళ్ళంతా కొకైన్ పేపర్లో చుట్టి డ్రగ్స్ తీసుకున్నట్లు గుర్తించినట్లు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. డ్రగ్స్ పార్టీలో మరికొంతమంది ఉన్నట్లు గుర్తించినట్లు పోలీసులు చెప్తున్నారు. రైట్గా రాడిసన్ డ్రగ్స్ వ్యవహారంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సిరాజ్ లైవ్ ద్వారా అందిస్తారు. సిరాజ్,
కేసులో సంచలనమైన విషయాలు బయటకు వస్తున్నాయి. కొత్త కొత్త లింక్స్ కూడా తెర మీదకి వస్తున్నాయి, కొత్త పేర్లు కూడా తెర మీదకి వస్తున్నాయి. ప్రస్తుతం అయితే ఏది ఏమైనా సరే డ్రగ్స్ కేసులో మొదటిసారి చూసుకుంటే ముగ్గురు నిందితులు మాత్రం పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అయితే వాళ్ళ దగ్గర నుంచి మొబైల్స్ను మాత్రం పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఈ డ్రగ్స్ అనేది అసలు ఎంతకాలం నుంచి తీసుకుంటున్నారు, ఈ డ్రగ్స్ వెనకాల ప్రధాన సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఈ డ్రగ్స్ను ఎవరు సప్లై చేస్తున్నారన్న కోణంలో ఈ ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేసి అదుపులో తీసుకుని విచారించగా కొన్ని సంచలనమైన, అంటే వారి దగ్గర నుంచి, అంటే చాలా ప్రశ్న కూడా ప్రశ్నించినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి చాలా సంచలనమైన విషయాలు కూడా బయటికి రావడం జరిగింది. కొన్ని అంటే కొత్త కొత్త పేర్లు కూడా తెర మీదకి వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా వీళ్ళ ముగ్గురు సంబంధించిన మొబైల్స్లో కూడా అంటే వాట్సాప్ చాటింగ్ కావచ్చు, అదేవిధంగా ఒక సపరేట్గా ఒక వాట్సాప్ గ్రూప్ను కూడా, అంటే ఈ డ్రగ్స్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసినట్టు కూడా పోలీసు దర్యాప్తులో బయటపడింది. అయితే కూపిలాగినప్పుడు మాత్రం కొత్త పేర్లు అయితే తెర మీద దగ్గర వచ్చాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే డ్రగ్స్ కేసు విచారణ ఇంకా కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే ఈ డ్రగ్స్ కేసులో మాత్రం వివేకానంద, అదేవిధంగా కేదర్, నిర్భయ ఈ ముగ్గురు కూడా ఆ షరతులతో కూడిన బెయిల్ కూడా మంజూరైందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే కేసు విచారణ కొనసాగుతుంది. అయితే ఈ కేసు విచారణ కొనసాగుతున్న సమయంలో మాత్రం ప్రస్తుతం అయితే ఇంకా కొంతమంది ఆ పేర్లు తెర మీదకి వచ్చి రావడం జరిగింది. అయితే యూట్యూబర్ సంబంధించిన ఒక నటి పేరు కూడా ఆ తెర మీదకి వచ్చింది. ప్రస్తుతం అయితే అసలు టోటల్గా ఈ ముగ్గురు నిందితుల దగ్గర నుంచి దొరికిన కాల్ డేటా, అదేవిధంగా సీసీటీవీ ఫుటేజ్, అంటే రాడిసన్ హోటల్లో పోలీసులు రైడ్ చేసినప్పుడు అక్కడ అసలు లోపల ఎవరెవరు ఎంటర్ అయినారు, ఈ డ్రగ్స్ అనేది ఎవరు తీసుకొచ్చారన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేసినప్పుడు మాత్రం ఆ సీసీటీవీ ఫుటేజ్, కాల్ డేటా, అదేవిధంగా ఈ వాట్సాప్ చాటింగ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేయడం జరిగింది. అయితే ఈ దర్యాప్తులో మాత్రం కొత్త కొత్త పేర్లు తెర మీదకి వచ్చాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం అయితే మరో ఆరుగురు నిందితులు కూడా పరారీలో ఉన్నట్టు కూడా ప్రస్తుతం అయితే సమాచారం అందుతుంది. అయితే ఆ ఆరుగురు నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ప్రధానంగా వాళ్ళకి సంబంధించిన మొబైల్స్ ఏవైతే ఉంటాయో ఆ మొబైల్స్ లొకేషన్ ఆధారంగా పోలీసులు ట్రేస్ అవుట్ చేస్తున్నారు. ఆ ఆరుగురు నిందితులు కూడా దొరికితే మాత్రం అసలు ఈ డ్రగ్స్ వెనకాల ఆ ప్రధాన సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది మాత్రం మనకు తెలియవచ్చని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సయ్యద్ అబ్బాస్ అనే వ్యక్తి మాత్రం ఈ డ్రగ్స్ సప్లై చేసినట్టుగా ప్రాథమికంగా అయితే గుర్తించారు. అదే సయ్యద్ అబ్బాస్ వెనకాల ఇంకెవరైనా ప్రధాన సూత్రధారులు, పాత్రధారులు ఇంకెవరు ఉన్నారా? అసలు ఈ డ్రగ్స్ అనేవి ఎక్కడి నుంచి, అంటే ఏ రాష్ట్రాల నుంచి, అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారనే కోణంలో మాత్రం పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. మనం ప్రస్తుతం అయితే మన రీసెంట్గా చూసుకుంటే చాలా వెబ్సైట్ అంటే డార్క్ నెట్ లాంటి వెబ్సైట్ నుంచి కూడా ఈ డ్రగ్స్ అనేవి కొనుగోలు చేస్తున్నారు. అయితే డార్క్ నెట్ వెబ్సైట్ నుంచి కూడా పోలీసులు అంటే ఈ పులి స్టాప్ పెట్టేందుకు చాలా చర్యలు కూడా తీసుకుంటారు. కానీ ఈ డ్రగ్స్కు మాత్రం పులి స్టాప్ ఎక్కడ కూడా పడడం లేదని చెప్పుకోవాలి. ప్రస్తుతం సయ్యద్ అబ్బాస్ సంబంధించిన మొబైల్స్ను పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతని మొబైల్స్ను కూడా ఈ డ్రగ్స్ సంబంధించిన భాష అంటే భాష చాలా వాట్సాప్ గ్రూప్స్ కావచ్చు, ఈ డ్రగ్స్ సంబంధించిన కోడింగ్ భాష ఉన్నట్టు కూడా పోలీసుల దర్యాప్తులో బయటపడింది. ప్రస్తుతం చాలా వాట్సాప్ గ్రూప్స్ కూడా సయ్యద్ అబ్బాస్ వాట్సాప్ గ్రూప్లో ఉన్నట్టు కూడా పోలీసుల దర్యాప్తులో బయటపడింది. ప్రస్తుతం దానికి సంబంధించిన విచారణ కూపిలాగుతున్నారు. అసలు ఈ వాట్సాప్ గ్రూప్లో టోటల్గా ఎంతమంది ఉన్నారు, వాళ్ళంతా ఎవరు, వాళ్ళంతా ఎంతకాలం నుంచి డ్రగ్స్ తీసుకుంటున్నారనే కోణంలో ఇంకా దర్యాప్తు ఇంకా కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. Chandu.
Right Siraj, thank you.